హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో బోటీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ బోటీ కర్రీ రుచి అద్భుతంగా ఉండాలంటే, స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ప్రాసెస్లో చేసుకున్న ఈ బోటీ కర్రీ రైస్లోకైనా చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుంది. బోటీ కర్రీని ఇష్టపడని వాళ్ళైనా ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఈ బోటీ కర్రీ ఇష్టం ఉన్నా చేసుకోరాని వాళ్ళు ఈజీగా చేసుకోవడం ఎలా అనేది ఈ ప్రాసెస్లో చూడండి. మరి ఈ బోటీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బోటీని తీసుకొని నీట్గా కడగండి. అందులో ఉండే డస్ట్ మొత్తం నీట్గా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ నీట్గా 2 సార్లు కడిగి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ బోటీని క్లీన్ చేయడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోండి. నేను 2 కేజీస్ బోటీని తీసుకుంటే క్లీన్ చేసిన తర్వాత 1.5 కేజీ బోటీ వచ్చింది. అంటే హాఫ్ కేజీ వేస్ట్ పోయింది. ఈ బోటీలో బొంతకున్న స్కిన్ కొంచెం పోదు, అలాగే కొన్ని పీసెస్లో డస్ట్ పోదు. అందుకనే మనం బోటీని ఉడికించామంటే ఆ బొంతకున్న స్కిన్ పోతుంది, అలాగే మిగతా డస్ట్ కూడా పోతుంది. అందుకోసం ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి ఈ బోటీని తీసుకోండి. తీసుకొని అందులోకి ఒక 1 గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని ఇంకా ఒక టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 7 to 8 whistles వచ్చేంత వరకు బోటీని బాగా ఉడకనివ్వండి. తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి బోటీ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. బోటీ ఉడికినట్లయితే అందులో ఉండే వాటర్ని సపరేట్గా ఇంకో గిన్నెలోకి తీసుకోండి. అలాగే ఉడికిన బోటీని మరొక గిన్నెలోకి తీసుకోండి. ఇందులో ఉండే వాటర్ని అస్సలు పారేయకండి. ఈ వాటర్ని మనం బోటీ కర్రీ చేసుకునేటప్పుడు అందులోకి తీసుకుంటాము, అందుకని వాటర్ని అస్సలు పారబోయకండి. ఇలా బోటీని ఉడికించుకొని గిన్నెలోకి తీసుకున్న తర్వాత కర్రీ కోసం 2 పెద్ద ఉల్లిగడ్డల్ని చిన్నగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చీలని కట్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం మళ్ళీ అదే గిన్నెని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, 2-3 లవంగాలని వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని ఇంకా పచ్చిమిర్చీలని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లో ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకోండి. తర్వాత 2 టీ స్పూన్స్ ధనియాల పొడిని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మిక్స్ చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగినంతగా కారంని వేసుకోవాలి. మీరు తినే కారంకి తగినంతగా వేసుకోండి. నేను 4 టేబుల్ స్పూన్స్ కారపొడిని వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినంతగా వేసుకోండి, తక్కువైనా లేదా ఎక్కువైనా. ఇలా వేసుకొని కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొనే కారపొడిని వేసుకోవాలి. అలాగే కారపొడి వేసుకున్న వెంటనే బోటీని వేసుకోండి, లేదంటే కారం మాడిపోతుంది. ఇలా మొత్తం మనం ఉడికించుకున్న బోటీని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా గోలనివ్వండి. తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ని వేసుకున్న తర్వాత మళ్ళీ కర్రీని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసి కర్రీని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కర్రీ అడుగంటకుండా కలుపుకోండి. అలాగే మళ్ళీ మూత పెట్టుకుంటూ లో ఫ్లేమ్లోనే కర్రీని ఫ్రై చేసుకోండి. ఈ కర్రీలో ఉండే ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కర్రీని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వాటర్ని తీసుకోండి. మీరు కర్రీ కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొన్ని వాటర్నే తీసుకోండి. కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే వాటర్ కొన్ని ఎక్కువగా తీసుకోండి. నార్మల్ వాటర్ కాకుండా మనం ముందు బోటీని బాయిల్ చేసినప్పుడు సపరేట్ చేసాం కదా వాటర్ని, ఆ వాటర్ని ఇందులోకి తీసుకోండి. నేను 1 గ్లాస్ వరకు తీసుకున్నాను. మన గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా తీసుకోండి. నేను మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా కొంచెం తీసుకున్నాను. ఇలా తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ హోమ్ made garam మసాలాని వేసుకోండి. ఇలా వేసుకొని కర్రీని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి కర్రీని బాగా ఉడకనివ్వండి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని మూత తీసేసి కలుపుకోండి. ఇలా కర్రీ బాగా ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసేసి కర్రీని కలుపుకోండి.
ఇలా కర్రీ మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2-3 నిమిషాల వరకు కర్రీని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అస్సలు బోటీ కర్రీ స్మెల్ రాకుండా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఉండేలాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ కర్రీ రైస్లోకే కాదు, చపాతీ పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ ప్రాసెస్లో సింపుల్గా ఈజీగా చేసుకునే బోటీ కర్రీ నచ్చినట్టయితే మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో నా ఛానల్ని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.